అన్న.
మీకు మనసుకు నచ్చిన పాట ఇంకా అంటే మీకు అన్ని మనసుకు నచ్చినాయి, ఏం పాట పాడుతుంది పాట నెక్స్ట్?
ఎక్కువ తెలంగాణ ఉద్యమం ఇదంతా ఒక ఎత్తు అయితే, పాట మీదనే పాటని బాగా ఇష్టపడేటువంటి నాలాంటి వాళ్లకు, మరీ ముఖ్యంగా కళాకారాన్ని బాగా ప్రేమించేటువంటి మీలాంటి వాళ్ళ కోసము నిన్ను విడిచి ఉండలేనమ్మా పాటమ్మ అనే పాట, నాకు బాగా ఇష్టమైన పాట.
భిక్షపతి అన్న రాసిండు కదా, ప్రతి కళాకారుని ఆత్మఘోష లెక్కిన సాంగ్.
అంటే ఆ పాటని వింటే కళాకారుడి జీవితం మీద ఆల్మోస్ట్ తెలిసిపోతుంది.
వస్తుంది.
ఒక చరణం ఉంటుంది, అమ్మ నాన్నల నాటి సంపాదనే లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మార్చుకొని కన్న వాళ్ళ నిడిసి ఎన్నో ఊర్లు తిరిగి గెలిచి వస్తాము, నిన్ను నమ్ముకోనే బతుకుతున్నాము ఓ పాటమ్మా, ఉన్ననాడు కలిసి తింటాము, లేకుంటే నిన్ను తలుసుకుంటాము, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ విడిసి ఉండలేనమ్మా నా పాటమ్మా,
ఉద్యమానికి పిరుదుకుంట గద్దరన్న వెంట ఉరుకుతుంటవు, ఊట సిరిమిల్లాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటవు, ఊరు ఊరు దొరలకెదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, జయరాజన్న వెంట జైలుకు పోయి చెంగు సైరను దినావమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ నా పాటమ్మా,
తొలకరొచ్చి రైతు వరక దున్నే కాడ సేద తీర సెలిమి చేస్తావు, పంట రాసి పోసి కుండగొలిసే కాడ రైతు నోట రాగమైతవు, పంటనంత బండి మీది కత్తినాక ఎడ్ల మెడల గంటవైతవో, గిట్టుబాటు ధరకు కొట్లాడమని కోటి గొంతులల్లో ఏకమైతవో, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మనసిపోనమ్మో నా పాటమ్మా,
నీ బాధ ఉంటే ఏ తోడు ఉండదని ఎరగనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయేటోళ్ళు ఎందరో, ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడో ఎమ్మ, నువ్వు లేకపోతే ఈ లోకానికి నేను ఎవ్వరో తెలియదో ఎమ్మ, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా. అద్భుతంగా పాడినావు సందీపన్న.
Thank you అన్న.